శుభ సాయంత్రం అందరికీ నమస్కారం. ఈ వేసవి ఎలా మండి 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 బూడిద అయ్యిందో అలాగే నేను, నాది అనేటువంటి స్వార్థం కూడా ఈ వేసవిలో మండి మండి బూడిదై నాశనమైపోవాలి. ఈ నేను, నా, my, mine అనేవి ఉన్నంత వరకు ఈ సంఘం కానీ, ఈ రాష్ట్రం కానీ, ఈ దేశం కానీ ముందుకు సాగదు. ఎండ్రకాయలు ఒక పెట్టెలో వేసి మూత వేయకుండా అవి బయటికి రాలేవు. ఎందుకంటే బయటికి రావాలని పైకి ఎక్కేటువంటి ఒక ఎండ్రకాయను నాలుగు ఎండ్రకాయలు దాని కాలు పట్టుకుని కిందికి లాగుతాయి. అది మన మనస్తత్వం. ఒకరి అభివృద్ధిని తట్టుకోలేము, ఒకరి పురోగతిని కాంక్షించలేము. ఎవడైనా అలా పైకి వెళ్తున్నారంటే కింద కాలు పట్టి లాగేవాళ్ళు, ఎండ్రకాయల లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మన దేశంలో. కర్మభూమే పుణ్యభూమే అయినప్పటికీ దానవులు ఉన్నారు, రాక్షసులు ఉన్నారు. వీరు పైకి కని పెద్ద మనుషులు, లోప లోపల కుటిల బుద్ధి, కుతంత్రం, స్వార్థం, స్వప్రయోజనం తప్ప ఇంకొకటి వారికి పట్టదు. పది మందిని నాశనం చేసైనా ఆ శవాల మీద నడుచుకుంటూ వెళ్ళాలని అధికార దాహం, పదవి వ్యామోహం, ఇవి ఉన్నంత వరకు నిస్వార్థంగా ప్రజా సేవ చేయాలని అని కోరిక ఉన్నటువంటి, దృఢమైన కోరిక ఉన్నటువంటి నాయకులు వచ్చే వరకు, ఇప్పుడున్న వాళ్ళంతా నాయకులు కారండి, ఫాలోయర్స్. ఒక నాయకుని వెంట కుక్కలా వెళ్ళేవాళ్ళే ఈరోజు ఎక్కువ మంది అయిపోయారు. నాయకత్వ పటిమ పెంపొందించాలంటే యువ నాయకత్వం రావాలి, యువ రక్తం ఉరకలు వేయాలి. అప్పుడే భరతమాత మనశ్శాంతితో సంతోషంగా తల ఎత్తుకొని ఉండగలదు. లేదంటే ఆమె తల దించుకోవాల్సిన స్థితి వస్తుంది.